భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పట్టణంలో కాంప్లెక్స్ స్థాయి జిల్లా పరిషత్ బాలికల హైస్కూల్లో అరవై ఐదవ వార్షికోత్సవం మరియు పాఠశాల స్థాయి బోధనా మేళా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఎంఈఓ మరియు ప్రధానోపాధ్యాయులు కలిపి ప్రారంభించారు. ఈ మేళాకు కాంప్లెక్స్ లోని పదమూడు పాఠశాల విద్యార్థులు, విద్యార్థినీలు, ఉపాధ్యాయులు హాజరయ్యారు.
ఆహా. నువ్వు అటు వెళ్ళు, అటు ఆ ముందుకెళ్ళి ఈ మేడం వాళ్ళను.
చెప్పాలి సార్ మీరు.
గట్టిగా తీయాలి.
గట్టిగా చెప్తా.
ఎప్పటి నుంచి ఇది ఎస్సీ ఎయిటా? నేను చెప్పను కూడా చెప్పలేదు.
హై స్కూల్ నుంచి ఉన్నాం. హెచ్ఎం గారు వచ్చేసి పీజీహెచ్ఎం గారు స్వర్ణజ్యోతి గారు, ఇక్కడ స్టేట్ రీసోర్స్ పర్సన్ వచ్చేసి కోటేశ్వరరావు గారు. ఈ పాఠశాల అంటే జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల స్టార్ట్ అయ్యి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ పైచిలుకైంది. ఈ సందర్భంలో ఈరోజు ఇక్కడ వచ్చేసి మరి పాఠశాల వార్షికోత్సవంతో పాటుగా గర్ల్స్ కాంప్లెక్స్ స్థాయి టీఎల్ఎం మేళాను కూడా అత్యంత అద్భుతంగా మార్నింగ్ ప్రారంభించుకున్నాం. దీనికి మరి అతిథిగా వచ్చేసి ఎంఈఓ గారు వి వీరస్వామి గారు, అదేవిధంగా మరి మన జడ్పిహెచ్ఎస్కి వచ్చేసిన మణుగూరు పీజీహెచ్ఎం గారు నాగశ్రీ గారు, ఇంకా మన ఆర్పీలు, అదేవిధంగా ఈ కాంప్లెక్స్ పరిధిలోని ఇరవై పాఠశాలకు పైచిలుకున్నటువంటి ప్రాథమిక ప్రాథమిక పాఠశాల యొక్క ఉపాధ్యాయులు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు వచ్చేసి అన్ని సబ్జెక్టులలో అంటే తెలుగు, ఇంగ్లీష్, హిందీ, సైన్స్, సోషల్ ఇలా రకరకాలుగా మరి ఉన్నటువంటి పాఠశాలల్లో సులువుగా బోధించడానికి టీచింగ్ టెక్నిక్స్తోని ఈ టీఎల్ఎం తయారు చేశారు. చిట్టి చేతులతోని వాళ్ళ యొక్క సృజనాత్మకత వెళ్ళి విరిసేటట్టుగా వచ్చేసి ఇక్కడ మన జిల్లా పరిషత్ బాలికల పాఠశాల మణుగూరు నందు వచ్చేసి ఈ కాంప్లెక్స్ స్థాయి టీఎల్ఎం మేళాని మరి నిర్వహించుకున్నాం. దాంతోపాటుగా మరి ఈరోజు సాయంత్రం వచ్చేసి టూ థర్టీకి మధ్యాహ్నం వచ్చేసి మన గౌరవ పినపాక ఎమ్మెల్యే గారు వచ్చేసి పాయ వెంకటేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో మరి అరవై ఐదు సంవత్సరాల పైచిలుకున్నటువంటి స్కూల్కి ఎమ్మెల్యే గారు కూడా పూర్వ విద్యార్థి, అలా ఇంకా ఎన్జిఓస్ నుంచి కూడా కొంతమంది పూర్వ విద్యార్థుల్ని మరి కలుపుకొని వచ్చేసి ప్రభుత్వ పాఠశాల యొక్క వైశిష్టాన్ని, ఔన్నత్యాన్ని సమాజానికి తెలియజేసే విధంగా ఇక్కడ స్ట్రెంత్ ఒకప్పుడు చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ఓన్లీ గర్ల్స్ కాబట్టి యాభై మందికి పైచిలుకు మాత్రమే ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మరి ఈ బాలికల పాఠశాల యొక్క స్ట్రెంత్ని పెంచడం కోసం తప్పనిసరిగా మరి ఇలాంటి టీఎల్ఎం మేళాలు కానివ్వండి, వార్షికోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. ఇక్కడ మరి హెచ్ఎం గారు వచ్చేసి మన స్వర్ణ జ్యోతి గారు ప్రత్యేక చొరవ తీసుకొని మరి బాలిక విద్యని ప్రోత్సహించడం కోసం ఇక్కడ ఓన్లీ గర్ల్సే చదువుకుంటారు కాబట్టి వీళ్లకు మరి అమ్మలాగా అనునిత్యం మరి రక్షణగా ఉంటూ ఒక స్వేచ్ఛాపూరితంగా ఇంటికంటే సెక్యూర్గా ఉన్నటువంటి ఈ గర్ల్స్ హై స్కూల్లో మరి రకరకాల సృజనాత్మకత కార్యక్రమాలని చేస్తూ చదువుతో పాటుగా మరి ఆట పాటల ద్వారా చక్కటి మరి గ్రౌండ్తో ఇక్కడ ప్రతిరోజు కూడా మరి క్రీడా కార్యక్రమాలు చేస్తున్నారు. దాంతో పాటుగా మరి టీచింగ్ టెక్నిక్స్ని డెవలప్మెంట్ చేయడం కోసం వచ్చేసి ప్రత్యేకించి ఇంగ్లీష్ మీడియం నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఇక్కడ కేవలం ఇంగ్లీష్ మీడియం మాత్రమే ఉంటుంది. అందుకని ఈ ప్రాంత ప్రజలు తప్పనిసరిగా మరి పేద ప్రజలు ప్రభుత్వ స్కూల్లోకి రావడం కోసం నెక్స్ట్ ఇయర్ మొత్తం సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఓన్లీ ఈఎం ఉంది కాబట్టి ఈఎంని బలోపేతం చేయడం కోసం, ప్రభుత్వ విద్యా వ్యవస్థని బలోపేతం చేయడం, పేరెంట్స్ని ఇటువైపుగా మరి రప్పించడం కోసం ప్రత్యేకించి హెచ్ఎం గారి యొక్క ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారు. ఈ ప్రాంతంలో మనకి స్టేట్ రీసోర్స్ పర్సన్గా ఉన్నటువంటి కోటేశ్వరరావు గారు కూడా ప్రత్యేకించి టీఎల్ఎం మేళాని మరి ఎంకరేజ్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రాథమిక ప్రాథమిక స్థాయి యొక్క టీచర్ల యొక్క నైపుణ్యాన్ని పెంచడం కోసం, అదేవిధంగా టీఎల్ఎంని మరి క్రియేటివిటీగా డెమోన్స్ట్రేట్ చేయడం కోసం ఇక్కడికి వచ్చి ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా మరి ప్రభుత్వ స్కూళ్ళ వైపు మళ్ళీ తిరిగి చూసి వీటిని విద్యా వ్యవస్థను బలోపేతం చేయడం కోసం ఇలాంటి టీఎల్ఎం మేళా కానివ్వండి, వార్షికోత్సవాలు కానివ్వండి, స్పోర్ట్స్ మీట్ కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇలా పిల్లలు వచ్చేసి ఇంగ్లీష్ మీడియం స్కూల్ కాబట్టి చక్కగా స్కిట్ చేయబోతున్నారు. స్కిట్స్తో పాటు ఆట పాటలుగా మరి మహనీయుల యొక్క వేషధారణతో కూడా చక్కగా అలరించబోతున్నారు. ఇవన్నీ చూసుకుంటే ఏంటంటే మనకి క్రియేటివిటీని ప్రోత్సహించటం, మన స్కూళ్ళ వైపు, ప్రభుత్వ స్కూళ్ళ వైపు, ప్రత్యేకించి ఈఎం వైపు మరి పేద ప్రజల్ని అంటే పిల్లల్ని ఇటువైపు మనం తీసుకోవడం కోసం ప్రత్యేకంగా ఈ పని చేస్తున్నారు. సార్ ఇప్పుడు కోటేశ్వరరావు గారు ఒక
సరే సార్.
సార్.